Doctor K A Paul Prajashanti పార్టీలో ఆఫీస్లో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం బి పార్టీ అని, BJP పార్టీ ఏ పార్టీ అని, ఇవన్నీ రెండు పార్టీలు ఒకటేనని అభిప్రాయపడుతూ తెలంగాణ ప్రజలకు TRS ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి పది పది లక్షల రూపాయల అప్పున్నారని చెప్పేసి ఆరోపించడం జరిగింది. ఈ దీనిలో భాగంగా ప్రతి జిల్లాలో తాను తిరుగుతానని, ఈ డిసెంబర్ ఏడు నుంచి ప్రతి జిల్లాలో వచ్చి వస్తున్నానని ప్రజాప్రతినిధులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ మరియు నిరుద్యోగులు ఎవరైనా సరే నాతో కలవచ్చు అని చెప్పేసి కోరడం జరిగింది.
దైవ భక్తులు, దేశభక్తులు, దేశ ప్రియులు BJP పార్టీలో చేరరు. BJP బి పార్టీ అయిన TRS పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీలు కానీ, ఇంకా అనేక పార్టీలు BJP కి బి పార్టీగా పనిచేస్తున్న పార్టీల్లో ఎవరు మానవత్వం ఉన్నవారు ఎవరు ఉండరు. ఎందుకు? లక్షల కోట్ల అప్పు, దేశాన్ని దోచుకున్నారు, రాష్ట్రాన్ని. KCR గారు రాష్ట్రం విడిపోయినప్పుడు అరవై వేల కోట్లు మిగిలిందంటే ఎనిమిదిన్నర సంవత్సరాల్లో ఐదు లక్షల కోట్లు కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు గిఫ్ట్ ఇవ్వాలి సరికదా, ఒక్కొక్క కుటుంబాని పేరున ఇంకొక ఐదు లక్షలు అప్పు చేశారు. అంటే ఇప్పుడు KCR గారి కుటుంబం తెలంగాణలో ఉన్న ప్రతి కుటుంబానికి పది లక్షలు అప్పు అయి ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా. కనుక స్వదేశ విదేశాల్లో ఉన్న తెలుగు పదిహేను కోట్ల మందికి నేను ఇచ్చిన సలహా ఇదే. నేను డిసెంబర్ ఏడవ తారీఖు నుండి పదహారు వరకు తెలంగాణలో ఉన్న ఉమ్మడి రాష్ట్రాలు టూర్ చేస్తున్నాను. మధ్యాహ్నం రెండు నుండి ఐదు వరకు ఈ స్కెడ్యూల్ చూసుకోండి. రే ఏడవ తారీఖున మెదకు, డిసెంబర్ ఎనిమిది నిజామాబాద్, తొమ్మిది ఆదిలాబాద్, పది కరీంనగర్, పదకొండు వరంగల్, పన్నెండు ఖమ్మం, పదమూడు నల్గొండ, పద్నాలుగు మహబూబ్ నగర్, పదిహేను రంగారెడ్డి, పదహారు శనివారం మరలా హైదరాబాద్. ప్రిపేర్ అవ్వండి. Political leaders, youth leaders, unemployed అందరూ మార్పు రావాలి, మార్పు కావాలి, ఆ మార్పు మనమే తేవాలి అన్న వారందరూ ప్రజాశాంతి పార్టీలో చేరడానికి సిద్ధం కండి. అద్భుతమైన మార్పు తీసుకొద్దాం.